ఆర్మీ జవాన్ మురళీ నాయక్ కథ దేశభక్తి, ధైర్య సాహసాలకు ప్రతీక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కలితండకు చెందిన మురళీ నాయక్ పేద కుటుంబంలో జన్మించి చిన్నప్పటి నుంచే ఆర్మీలో చేరాలని కలలు కన్నాడు. తండ్రి శ్రీరామ్ నాయక్, తల్లి జ్యోతిబాయి ముంబైలో కూలీ పనులు చేస్తూ జీవనం సాగించారు. మురళి తన చదువును సొంత ఊరైన సోమందేపల్లి మండలంలోని నాగినాయని చెరువు తండాలో పూర్తి చేశాడు. రెండు వేల ఇరవై రెండులో అగ్నిపథ్ పథకం ద్వారా భారత ఆర్మీలో అగ్నివీర్గా చేరిన మురళీ నాయక్ ఎనిమిది వందల యాభై ఒకటి లైట్ రెజిమెంట్లో సేవలందిస్తున్నాడు. జమ్మూ కశ్మీర్లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద పాక్ సైన్యంతో జరిగిన కాల్పుల్లో మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆపరేషన్ సింధూర్లో పాల్గొంటూ వీరమరణం పొందాడు. మురళీ నాయక్ తండ్రి మాట్లాడుతూ తన కుమారుడు ఆర్మీలో చేరడాన్ని మొదట వ్యతిరేకించినప్పటికీ మురళి ఒక్కరోజైనా ఆర్మీలో పనిచేయాలి అనే సంకల్పంతో కుటుంబాన్ని ఒప్పించి ఆర్మీలో చేరాడని తెలిపారు. మురళీ నాయక్ త్యాగాన్ని గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. మురళీ నాయక్ కథ యువతకు ప్రేరణగా నిలుస్తుంది. ఆయన ధైర్యం, దేశభక్తి, త్యాగం భారతదేశం సైనికుల గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది.